Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్య మీద తాను తీసుకొచ్చిన సంస్కరణలు, అమలు చేసిన విధానం ఎవరైనా ప్రశంసించకుండా ఉండలేరు. పేద, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వీళ్ళ పిల్లల తలరాతలు, భవిష్యత్తు మారే విధంగా చాలా బలమైన పునాది ఆయన వేసే ప్రయత్నం అయితే గట్టిగానే చేశారు. సరే, ప్రభుత్వం మారింది, చంద్రబాబు నాయుడు గారు మా నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మనం చూస్తూ ఉంటే మధ్యాహ్న భోజనం తినే దగ్గర బాక్సులు తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ట్యాబులు లేవు, టోఫెల్ లేదు, ఇంగ్లీష్ మీడియం లేదు. ఈ సంవత్సరం అమ్మ ఒడి పడలే, నెక్స్ట్ సంవత్సరం ఇస్తారేమో తెలియదు, దానికి తల్లికి వందనం అన్నారు కదా. సో ఇటువంటి చాలా. అండ్ అదే సమయంలోనే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పన కూడా దాదాపు ఆగిపోయింది. ఇంతేకాదు, గురుకుల పాఠశాలలో పరిస్థితి చూస్తూ ఉన్నాం. వాళ్ళకేమో టైంకి జీతాలు ఇవ్వట్లేదు, వాళ్ళకేమో టైంకి జీతాలు ఇవ్వట్లేదు. ఇవ్వకపోతే వాళ్ళేమో సక్రమంగా పని చేయడం లేదు. పని చేయకపోతే పరిస్థితి ఎలా ఉంటుందో ఈరోజు ఆ పత్రిక ఈ పత్రిక ఎందుకు, చంద్రబాబు నాయుడు గారికి రాజగురు పత్రికగా ఏదైతే ఉందో ఆ పత్రికలో ఫోటోనే చూడండి. ఏలూరు జిల్లా నూజివీడు బిఆర్ అంబేద్కర్ బాలికల వసతి గృహంలో పాపం విద్యార్థినులు, అమ్మాయిలు, చదువుకునే అమ్మాయి పిల్లలు ఉంటారు కదా, వీళ్ళు తెల్లవారుజామున మూడు నలభై ఐదుకే లేస్తున్నారట. ఆదివారం వచ్చిందంటే త్రీ ఫార్టీ ఫైవ్కే వాళ్ళని లేపేస్తారట. లేపేసి ఏం చేస్తారు అనుకున్నారు? పూరి పిండి పిసకాలి, కూరగాయలు కోయాలి, పూరి పిండి తిక్కాలి, పూరీలు వేయాలి. అవును, వందల మందికి పూరీలు తయారు చేసేది ఈ విద్యార్థినిలేనట, అటు చదువుకునే పిల్లలేనట. ఇదేమి చిత్రం, పిల్లలతోటి పూరీలు, టిఫిన్లు, వంటలు చేపిస్తున్నారట. తెల్లవారుజామున మూడు నలభై ఐదుకే లేచే పిల్లల్ని ఏం చదువుతాం? ఆ ప్రిన్సిపాల్ ఆమె ఎవరో శ్రీలక్ష్మినట, ఆమెను అడిగారు ఏంటంటే, ఏందో మా కర్మ, ఏం చేస్తాం, కర్మ బట్టి చేస్తున్నాం అని చెప్పి ఆమె ఫ్రస్ట్రేట్ అవుతూ ఉన్నారు. నాకు ఆరోగ్యం బాగాలేదు, మూడు రోజుల నుంచి ఉన్నతాధికారులకు నేను నివేదిస్తాను దీని మీద అని చెప్పి చెప్పారట. అక్కడ పనిచేసే వాళ్లకు జీతాలు ఇవ్వడం లేదు టైంకి, ఇది నిజం అని పైపెచ్చు. మరి ఇచ్చినా కూడా ఆ జీతాలు అనే ఎపిసోడ్ ఒక కథ కాస్త పక్కన పెడితే వీళ్ళతో ఏం చేస్తే ఎవరు అడిగేది ఉందిలే అని చెప్పి కూడా చేయిస్తున్నారేమో పిల్లలతోటి. తెల్లవారుజామున లేచి చదువుకోవాల్సిన పిల్లలతోటి పూరి పిండి కల్పించి, ఆ ఇడ్లీ పిండి కల్పించి, కూరగాయలు కోయించి, వంటలు చేయించి, ఏంది ఇదంతా? ఏం కావాలి ఆ పిల్లల చదువు, ఆ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? ఏం కావాలంటే మీరు నేను ఏం కావాలి అంటాం. ఆ పిల్లల భవిష్యత్తు అట్లా కాకుండా ఇంకా వాళ్ళకి ఏం మంచిగా చదువు రాకుండా, మంచిగా ఇంగ్లీష్ రాకుండా, మంచి టెక్నికల్గా స్ట్రెంత్ అని లేకుండా, వసతులు లేకుండా ఇట్లా చేసుకుంటూ ఉంటేనే కదా చాలామంది పెత్తందారుల మనస్తత్వాలు సంతోషపడతాయి. వాళ్ళ పిల్లలు ఇంటర్నేషనల్ స్కూల్లో చదివి ఈ పిల్లలు ఇటు ఇటు అయిపోతేనే కదా ఆ తేడాలు చూసి వాళ్ళు ఆ హోదాను అనుభవిస్తారు. అటువంటి మద్దతు పలికే వాళ్ళు కూడా అటువంటి వాళ్ళ సంఖ నాకుతూ ఉంటారు.